ఎలక్ట్రానిక్ ప్రింటింగ్ మీడియా సోదరులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని, గతంలో ఎన్నడూ లేని విధంగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ప్రజాస్వామికంగా చర్చలు కొనసాగాలి, అసెంబ్లీలో ప్రతి సమస్య మీద ఇటు అధికార పార్టీ సభ్యులకు అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ సభ్యులందరికీ చర్చించడానికి అవకాశం కల్పించే విధంగా 11 రోజులు అసెంబ్లీ సెషన్స్ని నిర్వహించి దాదాపు 96 గంటల 32 సెకండ్లు సభ నిర్వహించి అన్ని పార్టీల సభ్యులు 119 మంది సభ్యులు మరి 146 సార్లు మరి చర్చలో పాల్గొని ప్రసంగించి 12 బిల్లులను అదేవిధంగా 3 ముఖ్యమైన తీర్మానాలని ఈరోజు మరి ఈ శాసనసభ సమావేశాల్లో, ఈ బడ్జెట్ సమావేశాల్లో మరి ఈరోజు ప్రభుత్వం మరి పూర్తి స్థాయిలో విజయవంతంగా సభ నిర్వహించడంలో ప్రభుత్వం సక్సెస్ అయిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. అటు ప్రతిపక్ష నాయకులు, ముఖ్యంగా ప్రతిపక్ష నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏనాడు సభకు రాకపోయినా వారి కుటుంబ సభ్యులు మరి నల్లికుంట్ల మాటలు మాట్లాడినా సభలో ప్రతిసారి ఆటంకాలు కలిగించాలనే వారి ధోరణి చూపించిన అహంకారపూరితమైన వారి ప్రవర్తన మరి సభలో మరి ప్రవర్తించిన మరి సభకు ఎక్కడ ఆటంకాలు కలగకుండా మరి సజావుగా విజయవంతంగా మరి నిర్వహించిన సభాపతి గారికి, అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారికి, ఎల్ఏ మంత్రివర్యులు శ్రీధర్బాబు గారికి, క్యాబినెట్ మంత్రులందరికీ తెలంగాణ ప్రభుత్వం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఈరోజు ప్రవేశపెట్టిన తీర్మానాల్లో ముఖ్యమైనది మరి అవయవ దానాల మీద అమెండ్మెంట్, అదేవిధంగా కేంద్రానికి గిరిజన ముఖ్యంగా బంజారా లంబాడా సోదరులకు వారు మాట్లాడే భాషను రాజ్యాంగ సవరణలో 8వ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి దాని మీద కూడా తీర్మానం చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్ మంత్రులందరికీ, శాసనసభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా దక్షిణ రాష్ట్రాల్లో మోడీ గారు చూపిస్తున్న రాజకీయ వివక్షత మీద ఇక్కడ స్థానాలు పెరగకుండా కేవలం ఉత్తరాది రాష్ట్రాల్లోనే అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలు పెంచుకొని రాజకీయంగా వారు భవిష్యత్తులో పబ్బం గడుపుకునే ఒక కుట్రను కూడా మరి తెరలేపిరు. కాబట్టి దక్షిణాది రాష్ట్రాలన్నీ ఏకపక్షంగా నిలబడి మరి కేంద్రం మెడలు వంచే కార్యక్రమం కూడా తీసుకెళ్లాలనే తీర్మానాల్ని ముఖ్యంగా మరి సభలో తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మరి గత 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని జలగల్లాగా పిండి పీడించి వారి రక్త మాంసాలని మరి ఇటు అధికారంగా అదేవిధంగా ధనార్జన కోసం వాడుకొని ఈరోజు సజావుగా రాష్ట్రంలో ప్రజాపాలన సాగిస్తూ విద్యార్థులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ రైతాంగానికి అన్ని రకాలుగా సహకారం అందిస్తూ అదేవిధంగా ఉద్యోగస్తులను, మహిళల్ని, అన్ని సామాజిక వర్గాల్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్న ప్రభుత్వాన్ని వారు మరి ఏదో నిందలేసే కార్యక్రమాలు, అలాంటి చర్యలు వారు మరి 10 సంవత్సరాలు మెక్కాల్సింది మెక్కేసి ఇప్పుడు ప్రభుత్వాన్ని నిందిస్తే ప్రజలు ఊరుకునే పరిస్థితిలో లేరు, నమ్మే పరిస్థితిలో అస్సలే లేరని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇటు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ అటు పార్లమెంట్ ఎన్నికల్లో కానీ వారు బీజేపీ పార్టీకి అవయవదానం చేసినట్టు వీరు సీట్లు దానం చేసి ఈరోజు మరి బీజేపీ టీఆర్ఎస్ పార్టీలు ఒకటై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందలేద్దామని ప్రయత్నం చేసినా మరి దాన్ని తిప్పికొట్టే విధంగా బడ్జెట్ ప్రజలకు ప్రతి సామాజిక వర్గాన్ని మరి సంతృప్తిపరిచే విధంగా మరి గత ప్రభుత్వంలాగా అంకెల గాడిలా కాకుండా మరి అన్ని సామాజిక వర్గాలకు నిజమైన పథకాలు, సంక్షేమ పథకాలు అందించే విధంగా మరి బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారికి, ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
అందరికీ నమస్కారాలు. Telangana assembly 5th session అత్యంత ప్రజాస్వామిక పద్ధతిలో నిర్వహించడం జరిగింది.
ఇప్పుడే మా మిత్రుడు చెప్పినట్టుగా 11 రోజులు 97 గంటల 32 నిమిషాలు సభ బ్రహ్మాండంగా మా గౌరవ స్పీకర్ గారి ఆధ్వర్యంలో పలు ప్రజా సమస్యలను ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక శాఖ మరియు డిప్యూటీ శాఖ మాచులు భట్టి విక్రమార్క గారు, శాసనసభ వ్యవహారాల మాచులు శ్రీధర్బాబు గారు, మంత్రులందరూ కూడా సమిష్టిగా శాసనసభ్యులు అందరం కూడా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఈ 2025-26 సంవత్సరంలో ఆయా రంగాలకు బడ్జెట్ను ఆమోదింపు చేసేటువంటి క్రమంలో ప్రతిపక్షాల నుంచి కూడా సూచనలు సలహాలను తీసుకోవాలని చెప్పని ఆశించినాం. కానీ ప్రతిపక్షాలకు సంబంధించి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి, ఓవైపు బీజేపీకి ఈ ప్రభుత్వము, ఈ శాసనసభ గౌరవ స్పీకర్ గారు తగిన సమయం ఇచ్చినప్పటికీ ఆ ఇచ్చిన సమయాన్ని రాజకీయ ప్రసంగాలకే వాళ్ళు వాడుకున్నటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వాన్ని బదనం చేసేటువంటి తప్పుడు అంకెలతోటి, తప్పుడు విధానాలతోటి మరి వారు ప్రసంగించిన తీరే తప్ప నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు సలహాలు మేము ఆశించిన రీతిలో, ప్రజలు ఆశించిన రీతిలో ప్రతిపక్షాల నుంచి రాలేవన్నమాట ఈ సందర్భంగా చెబుతూ, గత 10 సంవత్సరాలుగా వాళ్ళ ప్రభుత్వ హయాంలో జరిగిన అసెంబ్లీకును ఇప్పుడు ఈ 5వ సెషన్ జరుగుతున్న ప్రజాస్వామ్య పంతాలో ప్రజాపాలన తెరదీసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనకు అనుగుణంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు నడిపించిన తీరు కూడా మీరు అందరూ చూశారు. గతంలో 3 గంటల 15 నిమిషాల వరకు తెల్లవారుజామున అందరికీ అవకాశం ఇచ్చి, ఈసారి 5th సెషన్లో కూడా అర్ధరాత్రి క్యాలెండర్ మారింది, మళ్ళీ 12:30 వరకు కూడా ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి సూచనలు సలహాలు తీసుకున్న సందర్భంలో బీఆర్ఎస్ బీజేపీ మాత్రం వాళ్ళ ఎజెండాను, వాళ్ళ రాజకీయ ఎజెండాను చెప్పే ప్రయత్నం చేసింది తప్ప ప్రజల కోసం చక్కటి సూచనలు సలహాలు ఇవ్వలేరు. కథ మామూలు శరా మామూలు అన్నట్టుగా మేము ఆశించినాం. ప్రతిపక్ష నేతగా ఉన్న కేసీఆర్ గారు ఈ శాసనసభ సమయంలో వారు విలువైన సూచనలు సలహాలు ఇస్తారనుకున్నాం. కానీ గతంలో ఒకసారి చుక్క తెగి రాలిపోయినట్టుగా ఆనాడు బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పుడు మా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో వచ్చిండ్రు. బడ్జెట్ పూర్తి కాకముందే ఇదే మీడియా పాయింట్ దగ్గరకు వచ్చి ఏదేదో మాట్లాడి వెళ్ళిపోయాడు. ఈసారి గవర్నర్ ప్రసంగం జరిగే కంటే ముందు వచ్చిండు, ప్రసంగం అయిపోయిన తర్వాత వీడు తెల్లారి నుంచి వస్త్రం నుంచి చెప్పనుకున్న రాలే, ఫామ్ హౌస్కే పరిమితమైనారు. అంటే వీళ్ళకు ప్రతిపక్ష నేత హోదా, క్యాబినెట్ ర్యాంక్ హోదాను ప్రజలు ఇచ్చినప్పటికీ నేను ముఖ్యమంత్రి సీటు ఉంటేనే వస్తా, లేకపోతే రాను అనేటువంటి భావన కనిపించే విధంగా ఇప్పటికీ వాళ్ళు అధికార పార్టీ మాదే అనేటువంటి భావనతో ఫోర్త్ సెషన్ వరకు ఉన్నది. ఫిఫ్త్ సెషన్ కొంచెం తేడా కొట్టింది. ప్రభుత్వం అనేది కాదు, ఈ ప్రభుత్వం వారిది, మన సూచన సలహాలు ఇవ్వండి. అయినప్పుడు కూడా వాళ్ళు సూచన సలహాలు ఇవ్వకుండా వారు భ్రమల్లో ఉండిపోతున్నారు. ఈరోజు వాళ్ళు హౌజును ఏ విధంగా తప్పుదారి పట్టిస్తున్నారు. ఓవైపు హౌజ్ నడుస్తుంటే హౌజ్ బయట వీడియోలు తీసుకోవడము, ఫోటోలు తీసుకోవడము, ధర్నాలు చేయడము, ఏకంగా శాసనసభలో హరీష్ రావు గారు ఫోటోలు తీస్తున్నాడు. వారు 10 సంవత్సరాలు మంత్రిగా తెలంగాణ వచ్చినాక, తెలంగాణ రాకముందు మా కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షంగా ఎమ్మెల్యే కాకముందు మంత్రి అయి ఇంచుమించు 14 సంవత్సరాల వారికి అనుభవం ఉందనుకుంటున్నాను. అంటే 10 సంవత్సరాల పైన అనుభవం ఉన్నటువంటి వారి రోజు శాసనసభలో ఫోటోలు తీసేటువంటి కార్యక్రమం, వారిపై చర్యలు తీసుకోవాలని కూడా బీఆర్ఎస్ నాయక వారు ఎవరైతే ఈ కార్యక్రమం చేసారో వారిపై చర్య తీసుకొని స్పీకర్ గారు కూడా మేము ఫిర్యాదు చేసే సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ, ఈరోజు వారికి ప్రజాస్వామ్యం అన్న లెక్కలేదు, గౌరవ ముఖ్యమంత్రి గారు చేరంటే లెక్కలేదు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారంటే అసలుకే లెక్కలేదు. స్పీకర్ చైర్ పైన యుద్ధం చేసేటువంటి కార్యక్రమాన్ని మీరందరూ కూడా చూసిండ్రు. ఈరోజు ప్రజలందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాం ఈ సభ ద్వారా. ఈనాడు మేము బీసీ బిడ్డలంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సమాజం అందరం కూడా గర్వపడ్డాం. 42% బీసీ రిజర్వేషన్ అమలు చేయాలి రాజకీయంగా, ఉద్యోగపరంగా, విద్యపరంగా అనేటువంటి తీర్మానాన్ని ఆమోదింపజేసి షెడ్యూల్ 9లో రాజ్యాంగ సవరణ చేసి చేర్చాలని చెప్పని ఏదైతే బిల్లు ఈరోజు ఆమోదింపజేసుకున్నామో దాంతోపాటు ఎస్సీ కేటగిరైజేషన్ సంబంధించి కూడా 30 సంవత్సరాలు ఎదురు చూస్తున్నటువంటి సుప్రీంకోర్టు తీర్పు రాగానే మొట్టమొదలుగా ఈ తెలంగాణ అసెంబ్లీలో దాన్ని కూడా ఆమోదింపు చేసుకొని ఈరోజు చిరకాల కోరికలు ఏవైతున్నాయో వాటిని అమలు చేసుకున్నాం అన్నమాట. సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పుడు కూడా 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పని ఏదైతే ముందుకు వచ్చిండో ఆనాడు బీసీ బిడ్డగా సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఎస్సీ కేటగిరైజేషన్ మీద దామోదర్ రాజనరసింహ గారు కూడా వారి ప్రతిపాదనలు ఈరోజు బిల్లు రూపంలో రావడం ఆనందదాయకం, శుభదాయకం అన్నమాట. ఈ సమయంలో బీసీ బిడ్డలంగా ఈరోజు మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంబంధించిన వాళ్ళం ఉండడం హర్షించదగ్గ విషయంగా ఈ సందర్భంగా భావిస్తూ, దాంతోపాటు మరో ప్రధానమైంది ఈరోజు లోకసభ ఏదైతే జనాభా లెక్కల ప్రకారం దక్షిణాదికి ఈరోజు వాళ్ళు సీట్లను జనాభా లెక్కల ప్రకారం తక్కువ చెప్పినటువంటి ఆలోచన ఉంటే ఇది సరికాదు. గతంలో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఏదైతే పాత పద్ధతుల్లో పార్లమెంటు సీట్లను దక్షిణాదికి ఏ విధంగా ఇచ్చారో దాన్ని అదే విధంగా కొనసాగించే విధంగా అటల్ అప్పుడు ప్రధానమంత్రి వాజ్పేయి గారు కూడా ఏ విధమైనటువంటి కొనసాగించిండో అదేవిధంగా దక్షిణాది రాష్ట్రాలకు ఎంపీ సీట్లను ఒకటి కూడా తక్కువ కాకుండా యథావిధిగా ఉంచాలని చెప్పని ఒక తీర్మానాన్ని ప్రవేశపెడుతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో 117 సీట్లను ఎమ్మెల్యే సీట్ 119 ఎమ్మెల్యే సీట్లను 153 పెంచాలని చెప్పేది ఇంకా పెండింగ్లో ఉంది. దాన్ని అమలు చేయాలని చెప్పిన ఒక తీర్మానం కూడా సందర్భంగా చేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం పంపేటువంటి కార్యక్రమాన్ని చేయడం అనేది, దాంతోపాటు అసెంబ్లీ జరుగుతున్న సమయంలోనే రాజీవ్ యువ వికాసం కింద 6,000 కోట్లు 5 లక్షల మంది యువతకు ఉపాధినిచ్చేటువంటి కార్యక్రమం ఈరోజు రావడం ఆనందదాయకంగా చెప్తూ, ఈరోజు రైతుకు రుణమాఫీ చేసినాం 20,600 కోట్లంటే రైతులను తప్పుదారి పట్టించే విధంగా ఏమేమి మాట్లాడుతున్నారో ప్రతిపక్ష నాయకులు మీరు అందరూ చూసారు. ఒక మాట అంటుంటే ఇక్కడ మేము ప్రెస్ మీట్కి వచ్చేటప్పుడు ఒక మాట వినడం జరిగింది, ప్రభుత్వం పారిపోయింది సమస్యల మీద అని చెప్పని. అసలు పారిపోయింది మీరు అంటున్నా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ప్రజాస్వామ్య పద్ధతిలో అడిగిన వారందరికీ మైకిస్తూ, మీ అందరు కూడా గంటల కొద్ది మైకిస్తూ, మీరు కూడా చెప్పేది వినాలని చెప్పని తగిన సూచనలు సలహాలు ఇవ్వాలంటే సభ నుంచి పారిపోయింది ప్రతిపక్ష నేత కేసీఆర్ గారు కాదా అని అంటున్నా. మీకు బాధ్యత లేదా అంటున్నా. క్యాబినెట్ మినిస్టర్ ర్యాంకుతో ఉన్నటువంటి మీరు కేవలం జీతభత్యాలు తీసుకోవడమే కాదు, మీరు వచ్చి తగిన సూచనలు చేయాలని చెప్పంటే సభకు రాకుండా ఉన్నది ఎవరు? దాని అర్థం పారిపోయింది సభ నుంచి మీరా మేము అంటున్నాం. ఈరోజు మీ సభలో అధికార పార్టీ శాసనసభ్యులందరం కూడా, మంత్రివర్యులందరూ కూడా తెలంగాణ ఉపయోగపడేటువంటి కార్యక్రమం తీసుకురావడం కోసం అనేక పద్ధతుల మీద మాట్లాడితే, గత 10 సంవత్సరాలకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ సబ్లానికి సంబంధించి కానీ, బీసీ సబ్లానికి సంబంధించి కానీ, గతంలో ఈరోజు కూలేశ్వరం కాళేశ్వరపేట కూలేశ్వరానికి ఇచ్చినటువంటి అంశంలో కానీ మాట్లాడుతుంటే తగిన సూచనలు ఇవ్వకుండా ఈరోజు మేము ఈ సంవత్సరం ఇంచుమించు 60,000 కోట్లు పైచీలకు ఈ 24-25 సంవత్సరాలు రైతాంగానికి పెట్టినటువంటి ఏదైతే ఖర్చు పెట్టినటువంటి అంశాన్ని చెప్తే కూడా వారు దాన్ని పట్టించుకోకుండా ఇక్కడికి వచ్చి ఏదో ఇష్టానుసారంగా మాట్లాడే మాటలు సరైనది కాదనమాట సందర్భంగా తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలన్నిటి కూడా అమలు చేస్తూ ముందుకు పోతాం. బీఆర్ఎస్ గతంలో అవినీతి అక్రమాలతోటి, నాణ్యత లేని కట్టడాలతోటి ముందు చూపు లేకుండా రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చిన అన్ని అప్పులు కలిసి 8 లక్షల కోట్లు అయినప్పటికీ కూడా ఈరోజు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే విధంగా అన్ని పథకాలకు కొత్త కొత్త పాలసీలు తీసుకొచ్చే విధంగా ప్రతినిత్యం 18 గంటలు కష్టపడుతూ ముఖ్యమంత్రి గారు ముందుకు పోతున్నారు. సమన్వయం చేసుకుంటున్నారు ఉప ముఖ్యమంత్రిని, మంత్రులను, మా ఎమ్మెల్యేలను, ప్రభుత్వంలో ఉన్నటువంటి బ్యూరోక్రసీ అధికారులందరూ కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వాన్ని అభినందించాల్సింది పోయి వారు చేసినటువంటి ఈరోజు వాళ్ళంటారు మీరు ఒక సంవత్సరంలోనే 1,50,000 పైచీలు అప్పు చేసిరని చెప్పి అనమాట. మా ముఖ్యమంత్రి సభలో అయిపోయిన అప్పు అంతా కూడా మీరు తీసుకొచ్చినటువంటి 8 లక్షల కోట్ల అప్పుకు అసలు వడ్డీ కలిపింది 1,52,000 కోట్లు. అంటే ఆనాడు మీరు చేసినటువంటి నిర్వాహకం వల్లనే చేసినటువంటి కార్యక్రమాన్ని కూడా చెప్పినటువంటి సందర్భం. ఈరోజు ఈ శాసనసభ సమావేశాలు ఈరోజు ప్రజలకు ఉపయోగపడే విధంగా, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి పథంలో ముందుకుపోయే విధంగా సజావుగా సాగినాయి. దీన్ని సద్వినియోగం చేసుకోవడంలో ప్రతిపక్షాలు విఫలమైనాయి. ఈరోజు బీజేపీ కానీ ఈరోజు బీఆర్ఎస్ కానీ రెండు కూడా ఈరోజు సభ నుంచి పారిపోయినట్టుగా వాళ్ళను గుర్తించాలి తప్ప ఈరోజు సభ నిండుగా సజావుగా ప్రభుత్వం సక్సెస్ఫుల్గా నడిపిందని చెప్పేనే మాటని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఒక్కటి మా గిరిజన సోదరులందరికీ
అది మర్చిపోయాను నేను.
నేను చెప్తా.
అది మీరు చెప్పండి, మీరు.
మీడియా మిత్రులకు మరోసారి నమస్కారం. ఈరోజు బడ్జెట్ సమావేశాల్లో చివరి దినంగా మరి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 30 లక్షలకు పైన జనాభా కలిగిన బంజారా సోదరులకు, అదేవిధంగా దేశమంతటా ఒకే సంస్కృతి ఒకే సాంప్రదాయాన్ని గత వందల సంవత్సరాల నుండి మరి ఆచరిస్తూ మరి వివిధ రాష్ట్రాల్లో నివసిస్తున్న మరి 15-16 కోట్ల మా బంజారా సోదరుల భాష, ఆ సంస్కృతి మరి ఇంకా అభివృద్ధి చెందేలా మరి బంజారా సోదరుల చిరకాల కోరికను మన్నించి వారి ఆత్మగౌరవాన్ని పెంపొందించేలా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా క్యాబినెట్ మంత్రులందరూ బంజారా భాషను రాజ్యాంగ సవరణలో 8వ షెడ్యూల్లో చేర్చి గిరిజన జాతి ఉన్నతికి వారి అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి, అదేవిధంగా సాంస్కృతికంగా మరి విద్యాపరంగా గిరిజన జాతిని ముందు నడిపించే ఒక మహత్తరమైన కార్యక్రమం చేపట్టి మరి తీర్మానాన్ని ప్రవేశపెట్టి దాన్ని కేంద్రాన్ని పంపిస్తున్నందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you.